పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఎనభై శాతం మేషరాశి వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. ఆ ఒక్క ట్వంటీ పర్సెంట్ కూడా ప్రతికూలతలు లేదా చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు కలగటానికి కారణం ఏమిటంటే మేషరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో రాహువుతో కలిసి సంచరిస్తున్నాడు. కుజరాహు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు దానిని అక్కడ గ్రహ యుద్ధం జరుగుతుంది, అంత సంఘర్షణ జరుగుతుంది, అది అంత అనుకూలతనివ్వదు. అంటే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మేషరాశిలో జన్మించినటువంటి వారు ముందుకు అడుగులు వేయలేరు, ఆటంకాలు కలుగుతాయి. లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలలో చేసే ప్రయత్నాలలో ఇబ్బందులు కలుగుతాయి, ముందుకు పోలేకపోతూ ఉంటారు. కానీ రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో, వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో ప్రధానంగా మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి పంచమాధిపతి అయిన రవి రెండవ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానాధిపతి అయిన రవి రెండవ స్థానంలో ఉన్నప్పుడు ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పంచమాత్పూర్వ పుణ్యం. రవి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో ఏర్పడిన వివాదాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారో అటువంటి వారికి ఆ ఆందోళన తొలగిపోతుంది. అలానే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో మేషరాశి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు, బ్రహ్మాండమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. కారణం ఏమిటంటే ఆల్రెడీ రెండవ స్థానంలో భాగ్యస్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి విద్యా సంబంధమైన విషయాలు మేషరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఇంకా చెప్పాలంటే మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ, విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా కార్యజయం అనేటటువంటిది ఈ మాసంలో ద్వితీయ పక్షంలో మేషరాశి వారికి కలుగుతుంది. ప్రధానంగా చెప్పాలంటే రెండవ స్థానంలో, ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, వాక్స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో పంతొమ్మిదవ తేదీ నుంచి సంచరిస్తాడు. శుక్రగ్రహము యొక్క ద్వితీయ స్థాన సంచారం వాస్తవంగా రవి శుక్రగ్రహాల యొక్క కలయిక యోగాన్ని ఇవ్వదు. రవి శుక్రగ్రహాలు కనుక కలిస్తే అక్కడ శుక్ర మౌఢ్యం అనేది ఏర్పడుతుంది, గ్రహ అది అనుకూలత ఇవ్వదు. అయినప్పటికీ శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. మంచితనంతో ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఎదుటివారికి ఏదైనా కష్టం కలిగితే ముందు నేనున్నాను అంటూ మేషరాశి వాళ్ళు ముందుకు వెళ్తారు. ఇది మీలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మీకు. అలానే మొన్నటి వరకు కనుక తీసుకుంటే బుధుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరించినప్పుడు మేషరాశి వారు కొద్దిగా ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు అంటే బుద్ధికారకుడు. తృతీయ స్థానం అంటే ధైర్యస్థానం, పరాక్రమ స్థానం, విక్రమ స్థానం అంటారు. తృతీయాధిపతి జన్మరాశిలో సంచరించేటప్పుడు ఆలోచన విధానం చాలా షార్ప్గా ఉంటుంది. మంచి మంచి ఆలోచనలు చేస్తారు. ఎదుటివారికి ఉచితంగా సలహాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎదుటివారికి ఉచిత సలహాలు ఇవ్వకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. కానీ బంధువుల నుంచి, మిత్రుల నుంచి, ఆత్మీయుల నుంచి చక్కటి ఆనందకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. ఉత్సాహకరమైనటువంటి వార్తలు వింటారు. ఉత్సాహాన్ని కలిగించేటటువంటి వార్తలతో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. చక్కగా మన మనస్సుకు ఆనందాన్ని కలిగించే సంఘటనలు జరుగుతాయి. ఇక మీ రాశికి షష్టాధిపతి కూడా ఎవరంటే బుధుడే. షష్టాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు మేషరాశిలో జన్మించిన వారు కొద్దిగా ఆరోగ్యపరమైన విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య భంగం కలగటం అనేది ప్రధానంగా చెప్పదగిన సూచన. ఏ విషయాలలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి అంటే బీపీ ఫ్లక్చుయేషన్స్ జరగటం కానీ, లేదా అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కానీ, డైజెషనల్ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అటువంటివి ఏదైనా ఆ సిమ్టమ్స్ కనిపించినప్పుడు మీ మేషరాశిలో జన్మించిన వారు వెంటనే జాగ్రత్తలు తీసుకుని వైద్యుల యొక్క సూచనలు, సలహాలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో సంచరించేటప్పుడు శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. కళారంగంలో ఉన్నవారికి, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి, నటీనటులకు కొత్త కొత్త అవకాశాలు అనేవి ఈ మాసాలు మీకు వస్తూ ఉంటాయి. ఇది బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతుంది. ఇంకా మేషరాశి వారికి ప్రధానంగా ఉద్యోగపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా గుడ్ న్యూస్ వినే అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆదాయం పెంచుకోవటం కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇతరులు సైతం మీకు చక్కగా సహాయ సహకారాలు అందించడానికి, సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. ఏదైనా ఒక సమస్య అనేటటువంటిది మేషరాశి వారి కలిగినప్పుడు దాన్ని ఆవేశంతో కాకుండా ఆలోచనతో కనుక చేసినట్లయితే చాలా సులభంగా పరి సమస్య అనేటటువంటి పరిష్కారం అవుతూ ఉంటుందని చెప్పాలి. కొన్ని సందర్భాలలో మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎక్కువగా మొహమాటానికి పోతూ ఉంటారు. ఆ మొహమాటంతో సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మొహమాటానికి వెళ్లకుండా నిర్మోహమాటంగా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరి పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల వరకు ఉండేటటువంటి ఈ సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతనిస్తుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందంటే ప్రేమ వివాహం చేసుకునేటటువంటి వారికి అత్యంత అనుకూలతనిస్తుంది. మీ అభిప్రాయాన్ని ఎదుటి వారికి చెప్పడానికి, వారి నుంచి మీకు సరైనటువంటి సమాధానం రావటానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. ఇక పద్దెనిమిదవ తేదీ ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఉండే సమయంలో కొద్దిగా ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటివి అనుకూలంగా ఉండవు. వ్యాపారంలో నష్టాలు కానీ పెట్టుబడులలో నష్టాలు కానీ కలుస్తూ ఉంటాయి. ఇక ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉన్న సమయంలో అత్యంత జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ప్రయాణాల పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ చేసేటటువంటి విషయాలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. తప్పనిసరి పరిస్థితిలో చేయవలసి కనుక వస్తే గణపతి స్తోత్ర పారాయణ, గణపతి ఆరాధన చేసిన తర్వాత ముందుకు వెళ్ళటం మంచి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని, అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా అనేక రకాలైనటువంటి విషయాలలో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. మేషరాశిలో జన్మించినటువంటి అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.